వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యమాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. ఇదం తే నాతపస్కాయ నాభక్తాయ కదాచన న చాశుశ్రూషవే వాచ్యం న చ మాం యోభ్యసూయతి. తపస్సంపన్నుడు కానటువంటి వాడికి, భక్తి లేనటువంటి వాడికి, ఇంకా వినాలనేటువంటి కుతూహలం లేని వాడికి నువ్వు ఈ గీతా రహస్యాన్ని ఎప్పుడూ కూడా చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళకి ఎంత చెప్పినా మనసుకి ఎక్కేటువంటి అవకాశం లేదు. అటువంటి వాళ్ళ దగ్గర చెప్పక్కర్లేదు. అలాగే నా యందు దోష దృష్టి గలవానికి కూడా ఎప్పుడూ ఈ ఉపదేశం చెప్పొద్దు. అంటే భగవంతుడు ఉన్నాడని లేడని ఇటువంటి వితర్కమైనటువంటి వాదనలు చేసేటువంటి వాళ్ళతో కూడా చెప్పొద్దు అంటున్నాడు అని భగవానుడు తెలియజేస్తాడు. ఇందులో ఇదం అనేటువంటి పదం దేని సూచిస్తుందంటే తపస్సంపన్నుడు కాని వానికి ఎప్పుడూ ఉపదేశం చేయకూడదు అనడంలో అర్థం ఏంటి అని అంటే, రెండో అధ్యాయంలో 11వ శ్లోకం మొదలుపెట్టి ఇంతవరకు కూడా తన యొక్క గుణ ప్రభావ రహస్య స్వరూపాలన్నింటికీ వివరించడానికి అర్జునుడికి భగవానుడు చేసినటువంటి సమస్తమైన ఉపదేశాన్ని ఇదం అనే పదంతో సూచించాడు. ఎంత గొప్ప అర్థమో ఒక చిన్న పదంలో చూడండి. రెండవ అధ్యాయం అయినటువంటి రెండవ అధ్యాయంలోని 11వ శ్లోకం నుంచి ఇప్పటి వరకు ఉండేటువంటి మొత్తం అన్ని శ్లోకాల యొక్క భావాన్ని ఇదం అనే పదంలో చెప్పాడు. ఇంక ఈ ఉపదేశాన్ని వినటానికి అర్హులైన వారు నిర్ణయిస్తూ 4 దోషాలు కలవాళ్ళు అనర్హులు అని చెప్పాడు. వాళ్ళలో తపస్సంపన్నులు కాని వాళ్ళు వాళ్ళకి చెప్పద్దు. ఇంకా గీతాశాస్త్రం అతి గోప్యమైన విషయము. అర్జునుడు భగవానునికి ప్రియమైన భక్తుడే కాక దైవీ సంపద కలిగిన వాడు కనుక అతని యొక్క హితానికే మంచికే భగవానుడు దాన్ని చెప్పాడు. అలాగే స్వధర్మ పాలన రూపమైనటువంటి తపస్సు చేయనివాడు, అలాగే ఇంకా భోగములు వాటిని అనుభవించాలనేటువంటి ఆసక్తితో ఈ ప్రాపంచిక విషయాలను సుఖాలతో కొట్టుమిట్టాడుతూ ఉండేవాడు, ధర్మాన్ని విడిచిపెట్టి పాప పనులు చేసేటువంటి వాడు, అటువంటి ఇంకా భగవానుని యొక్క గుణ ప్రభావాల్ని తత్వాల్ని వినడానికి, వర్ణించడానికి, వర్ణన వినడానికి ఏమాత్రమూ అర్హుడు కాట. కనుక అటువంటి వానికి గీతాశాస్త్రం చెప్పకూడదు. ఎందుకంటే అతడికి దీని ఏడ సుముఖతే ఉండదు. ఏముందిలే ఇందులో, అంతే కదా అని చెప్పి పక్కన పడేస్తారు. పైగా ధారణను చేయడు, దాన్ని తెలుసుకోడు, దాన్ని ఆచరించడు కూడా. ఇంకా భక్తిరహితుడైనటువంటి వానికి దీన్ని ఎప్పుడూ చెప్పొద్దు అన్నాడు. అందులో అర్థం ఏంటంటే పరమేశ్వరుని భక్తి విశ్వాసాలు పూజ్యభావం లేకుండా అన్నింటికీ నేనే కర్తనని అహంకారంతో ఉండేటువంటి నాస్తికుడికి పరమ రహస్యమైనటువంటి గీతాశాస్త్రాన్ని చెప్పొద్దు అంటున్నాడు.
అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దాని యందు విశ్వాసం లేనప్పుడు అది ఎంత చెప్పినా అర్థం కాదు. అలాగే అశుశ్రూషవే అనే పదం అర్థం ఏంటంటే గీతోపదేశం అతనికి వినిపించకూడదు అనడానికి అర్థం ఏంటంటే గీతాశాస్త్రం వినటానికి కుతూహలం లేని వాడిని అశుశ్రూషవే. నెక్స్ట్ శ్లోకం ఏముంటుంది, నెక్స్ట్ శ్లోకంలో అర్థం ఏంటి అనేటువంటి ఒక కుతూహలం ఉండాలి. ఆ కుతూహలం ఉన్నవాడికి ఆ గీత అర్థం అవుతుంది. ఆ కుతూహలం లేని వాడికి ఏమీ అర్థం కాదు. అటువంటి వాడు వినడానికి అనర్హుడు. వాడు వినకపోయినా పర్వాలేదు. మన ఈ గ్రూప్లో అదే మొదట్లో ఉండే ఉండేవారు, మధ్య మధ్యలో వెళ్ళిపోతూ ఉండేవారు. వాళ్ళని ఒక్కొక్క వెళ్ళిపోతుంటే అనిపిస్తూ ఉండేది, గీత వినేటువంటి యోగం లేదు అని వాళ్ళని చూస్తే అనిపిస్తూ ఉండేది. అలాగా తన యొక్క ధర్మాచరణ రూప తపాన్ని అతనికి వంట పట్టుకునేటువంటి శక్తి లేనప్పుడు కూడా గీత వినాలనేటువంటి ఆసక్తి కలగదు. కాబట్టి వాళ్ళకు కూడా చెప్పక్కర్లేదు. ఇంకా నా యందు దోష దృష్టి కలవానికి ఏ మాత్రమో దీన్ని చెప్పొద్దు అని చెప్పడంలో అర్థం ఏంటంటే సర్వశక్తిమంతుడైనటువంటి పరమేశ్వరుడు లోకోద్ధారణకై ధర్మ పరిరక్షణకై సగుణ రూపంలో అనేక అవతారాలను ఎత్తుతూ ఉంటాడు. అటువంటి భగవంతుని గురించి బాగుగా తెలిసినటువంటి వాళ్ళకి, అర్థం చేసుకున్నటువంటి వాళ్ళకి చెప్పాలి. కానీ అవన్నీ ఏమీ లేవు అని కొట్టిపడేసే వాళ్ళకి కూడా చెప్పొద్దు అంటున్నాడు. అటువంటి తమో గుణయుక్త మూఢునికి వినిపిస్తే అంతకంటే ఎక్కువగా దీన్ని ఎగతాళి చేసి పాపాల పాలవుతాడు. కాబట్టి వాళ్ళకి ఆ రకంగా కూడా వాళ్ళకి అపకారం చేయడానికి భగవానుడు ఇష్టపడటం లేదు. పైన చెప్పినటువంటి 4 దోషాలు గలవానికి మాత్రమే ఉపదేశం చేయకూడదా, ఇంకా ఎవరైనా 1, 2 కానీ 3 దోషాలు గలవానికి కూడా చేయకూడదా అంటే ఈ నాలుగింటిలో ఒక్క దోషం కూడా లేనివాడు ఈ ఉపదేశానికి పూర్తిగా అర్హుడే. అంటే నాలుగిట్లో ఏ ఒక్క దోషం ఉన్నా చెప్పొద్దని అంటున్నాడు. అయితే స్వధర్మ పరిపాలన రూప తపస్సు ఆచరింపని వానికి మాత్రం ఈ దోషాలు అతనిలో లేకపోయినట్లయితే ఉపదేశం చేయొచ్చు. అంటే స్వధర్మ పాలన రూప తపస్సు అంటే తన యొక్క ధర్మాన్ని మాత్రమే ఆచరించేటువంటి లక్షణం ఎవరికైతే ఉందో వాళ్ళకి చెప్పొచ్చుట. అట్లే తపస్సంపన్నుడు కాకపోయినా, భగవంతునికి పూర్ణ భక్తుడు కాకపోయినా గీత వినాలని కుతూహలం కలిగి ఉంటే అతనికి కూడా ఒక విధంగా కొంతవరకు అర్హుడే. అంటే తపస్సంపన్న ఏమి తపస్సులు చేయలేవు, భగవంతుడి మీద అంత భక్తి ఉన్నవాడు కూడా కాదు, కానీ గీత వినాలని కుతూహలం ఉన్నవాడికి మాత్రం తప్పకుండా చెప్పచ్చు అంటున్నాడు. కానీ భగవంతుని మీద దోష దృష్టి కలిగి అంటే అతని యొక్క గుణాలను నిందిస్తూ నాస్తికుడు ఏ విధంగా ఎప్పుడూ ఈ ఉపదేశాన్ని పొందడానికి ఏమాత్రమూ అర్హుడు కాడు. కనుక ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర భగవద్గీత యొక్క ప్రసక్తి కూడా తేవద్దు అని భగవానుడు తెలియజేస్తున్నారు. జై గురుదత్త.